టిఫిన్ చేశానండి. ఇదిగో పిండి, పునుగుల పిండి. పునుగుల పిండికి ఇదిగో నూనె పెట్టా పొయ్యి మీద. వేద్దాం, చూద్దాం. పునుగులు చిన్ని చిన్ని పునుగులు చూసారా? ఇది ఇప్పుడే రుబ్బిన పిండి. రుబ్బి గ్రైండర్లో వేసి తీసేస్తున్నా. ఓ సూపర్ వచ్చినాయి కదా. నేను వస్తాయో రావో వస్తాయో రావో అనుకున్నాను. అయితే కొద్దిగా చిన్న చిన్న ముక్కలు మూతలు వచ్చినాయి పునుగులు కదా, బాగున్నాయి. దీంట్లోకి మన నిలవ పచ్చడి, టమాటా పచ్చడి వేసుకున్నా బాగానే ఉంటుంది, రోటి పచ్చడి పల్లీల చట్నీ అయినా బాగానే ఉంటుంది. వావ్, సూపర్ వచ్చింది చూడండి పునుగులు కదా.
ఏంటి?
ఇగో పునుగులు రెడీ, పునుగులు రెడీ. ఎట్లున్నాయో చూడాలి, గట్టిగా ఉన్నాయో మెత్తగా ఉన్నాయో.
చూపి.
ఆగా
ఒకటి వచ్చింది.
ఇంత తలకాయలు తోకలు వస్తున్నాయి వాటికి.
తలకైతే పెద్ద పెద్ద.
పునుగులు రెడీ. అయితే ఇంకోటి షిఫ్ట్ వేద్దాం.
పునుగులు రెడీ. అదిగా కరెక్ట్. ఇది తిరగేద్దాం. అయ్యో అడుగున ఇది తిరగేస్తే బాగుంటుంది కదా. బాగున్నాయి పునుగులు.